హలో అండి, నమస్తే, welcome back to our channel మన ఇంటి ముచ్చట్లు బ్లాగ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు నెల్లూరుకి దగ్గరలో ఉన్న ఫేమస్ టెంపుల్స్కి వెళ్తున్నామండి. జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్, అలాగే నరసింహకొండ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఎలా వెళ్ళాలి, ఏంటి టైమింగ్స్ ఏంటి, మొత్తం అన్నీ కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో టెంపుల్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి కొంచెం ట్రెడిషనల్గా రెడీ అయ్యానండి. సో ఈ జ్యువెలరీ కూడా నేను మీషో నుంచే ఆర్డర్ చేశాను. చాలా రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేసింది. సో తీసుకొని కూడా చాలా రోజులు అవుతుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటే ప్రొవైడ్ చేస్తాను.
ఎక్కడికైనా బయటకు వెళ్దామంటే చాలండి, ఎక్కడ లేని ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుంది మా రిషితమ్మకైతే. లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తుంటే ఇక్కడ నాకు ఒక షో పీస్ కనిపించింది, చాలా బాగుందండి. ఇలాంటి ఒక పాట్ తీసుకొని మనమే పెయింట్ వేసుకోవచ్చు. ఇలా ఎండిపోయిన కొమ్మలకి పెయింట్ వేసామంటే గోల్డ్ కలర్లో షో పీస్ లాగా భలే ఉంది కదా. ఎండలు మండిపోతున్నాయి కదా బయట, అందుకని చెప్పేసి సాయంత్రంగా బయలుదేరాము.
కరెక్ట్గా ఫైవ్ టెన్కి స్టార్ట్ అయ్యాము. హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది అని అంటున్నారు మా వారు. సో ఇక్కడ నుంచి ఎంత టైం పడుతుంది అనేది మీకు చెప్తాను నేను.
కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి స్వర్ణాల చెరువు ఉంది కదండి, నెల్లూరులో ఫేమస్ రొట్టెల పండుగ జరుగుతుంది. సో అందరికీ తెలిసే ఉంటుంది కదా, అటు సైడ్ వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒక రోడ్ కట్ అవుతుంది కదండి, మనం రైట్ టర్న్ తీసుకోవాలి. ఎస్పీ ఆఫీస్ ఉంటుంది, సో ఆ రోడ్లో వెళ్ళాలి. కొంచెం ముందుకెళ్ళామంటే మనకి స్వర్ణాల చెరువు దగ్గర వ్యూ పాయింట్ లాగా కొంచెం రెడీ చేశారనమాట. సో సన్సెట్ చూడడానికి, వాకింగ్ చేయడానికి, ఎవరైనా అలా కూర్చొని కాసేపు అలా రిలాక్స్ అవ్వడానికి చాలా బాగుంటుంది. అది చూడాలి అనుకుంటే లెఫ్ట్ టర్న్ తీసుకొని పైకి ఎక్కి కొంచెం దూరం రోడ్ ఉంటుందన్నమాట. సో మళ్ళీ కిందకి దిగేసి మనం వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే ఇప్పుడు వచ్చిన రోడ్లోనే స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు.
సో రొట్టెల పండుగ జరిగేటప్పుడు అయితే అసలు జనాలు కిటకిటలాడిపోతారు. రొట్టెలు పట్టుకోవడానికి చాలా మంది వస్తారు ఎక్కడెక్కడి నుంచో. సో ఇక్కడ చూస్తున్నారా, డౌన్ అయిపోతున్నాము. ఇందాక మనం స్ట్రైట్గా వచ్చాం కదా, ఆ రోడ్లో కలిసిపోతాం అనమాట. మనకి పక్కనే ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉందండి. రిటర్న్ వచ్చేటప్పుడు చూపిస్తాను.
మనకి రెండు ఫేమస్ టెంపుల్స్ కూడా ఒకే దగ్గర ఉంటాయండి. ఒక త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి నరసింహస్వామి కొండ కూడా వచ్చేస్తుంది. సో ఒకేసారి మనం రెండు ఫేమస్ టెంపుల్స్ దర్శించుకోవచ్చు.
మనకి రూట్లో వెళ్ళేటప్పుడు ఇంకా చాలా టెంపుల్స్ కనిపిస్తూ ఉంటాయండి. కరెక్ట్గా సన్సెట్ టైంలో బయలుదేరాం కదా, అసలు ఈ బ్యూటిఫుల్ వ్యూ చూస్తున్నారా ఎంత బాగుందో. అసలు ఈ చెట్లు ఇలా ఉండడం, ఆ సూర్యుడు కరెక్ట్గా ఆ చెట్ల మధ్యలో కనిపించడం నిజంగా చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ చూసారా, కొంచెం పీస్ఫుల్గా ఉండాలనుకునే వాళ్ళు సౌండ్స్కి పొల్యూషన్కి దూరంగా ఇలా దూరంగా అవుట్స్కట్స్లో వచ్చి ఇల్లు తీసుకుంటారండి. విల్లాస్ లాగా ఉంటాయి. సో మనకి జొన్నవాడకి వెళ్ళే రూట్లో కూడా ఉన్నాయన్నమాట. అలాగే చాలా దగ్గరలో కూడా ఇప్పుడు అవుట్స్కట్స్లో అందరూ తీసుకుంటున్నారు కదా. ఇది చూసారా, స్వర్ణాల చెరువులో నుంచి వాటరు రోడ్కి ఆపోజిట్ సైడ్లో పొలాలు ఉన్నాయన్నమాట, అక్కడికి వెళ్తున్నాయి. ఈ రోజు మొత్తం అంతా కూడా బ్యూటిఫుల్గానే ఉంది వ్యూ అంతా.
వచ్చేసాం, దగ్గరకు వచ్చేసాం. మనకి ఇక్కడి నుంచే నరసింహస్వామి కొండ కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. మనకు అక్కడ ఫ్యాన్లు కనిపిస్తున్నాయి కదా, ఏం ఫ్యాన్లు అవి? ఆ ఫ్యాన్లు ఉండేదే నరసింహస్వామి కొండ. సో గోపురం కనిపిస్తుంది చూడండి, టెంపుల్ అదేనండి. చెట్లు అడ్డం వచ్చేసాయి చూడండి, బాగా కనిపిస్తుంది.
అమ్మ అద్దమా అద్దమా అది
నర్హి కనిపిస్తుందిలే కనిపిస్తుందిలే.
అది
ఎగ్జాక్ట్గా థర్టీ మినిట్స్ పట్టిందనమాట. సో ఈ దొడ్ల డైరీ ఫామ్ వచ్చిందంటే మనం దగ్గరకు వచ్చేసినట్లే. ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చేటప్పుడు సో బ్లైండ్ స్పాట్గా గుర్తుపెట్టుకోవచ్చు, దొడ్ల డైరీ ఫామ్ నెక్స్ట్ వచ్చేసేది. మనకు అక్కడ ఆర్చ్ కూడా కనిపిస్తుందండి, జొన్నవాడ అని చెప్పేసి. ఇటు సైడ్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ స్టాప్ చేసి ఐస్ క్రీమ్స్ అలాంటివి తీసుకుంటూ ఉంటారనమాట. సో ఇక్కడ మీకు ఒక ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్ళామంటే మనకి జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ వస్తుంది. అలా కాకుండా లెఫ్ట్ కట్ అయ్యామంటే నరసింహకొండ టెంపుల్కి వెళ్తాము. ఫస్ట్ అయితే నరసింహకొండకి వెళ్తున్నాము, ఎందుకంటే జొన్నవాడ లేట్గా అయినా దర్శించుకోవచ్చు, బట్ నరసింహకొండ మాత్రం క్లోజ్ చేసేస్తారు తొందరగా.
మనం టర్నింగ్ తిరిగాం కదండి, అక్కడి నుంచి స్ట్రైట్గా వస్తే మనకి నరసింహస్వామి గుడి అనే బోర్డు ఉంటుంది. అక్కడి నుంచి మనం లెఫ్ట్ టర్నింగ్ తీసుకోవాలండి, స్ట్రైట్గా వెళ్ళకూడదు. సో మీకు అక్కడ ఉంటుందన్నమాట, తెలుస్తుంది. లేదంటే ఎవరినైనా అడిగినా కూడా చెప్తారనమాట.
ఈ రోడ్లో స్ట్రైట్గా వెళ్లకుండా కొంచెం ముందుకెళ్ళామంటే ఒక టర్నింగ్ పాయింట్ వస్తుందండి. అక్కడ టర్న్ తీసుకున్నామంటే ఇలా ఆర్చ్ వస్తుంది, వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని చెప్పేసి. సో ఈ ఆర్చ్లో నుంచి లోపలికి వెళ్ళాలి.
ఏంటో ఇక్కడ వరుసగా బోల్డ్ అండ్ లారీలు ఆపున్నారు. మనకి ఇక్కడ ఒక చెకింగ్ పాయింట్ కూడా వస్తుంది. మనం ఇక్కడ టోల్ గేట్ లాగా అమౌంట్ కట్టేసి వెళ్ళాలి.
లోపల చాలా ఊర్లు ఉన్నాయండి. సో లోకల్స్ టికెట్ తీసుకోవాల్సిన పని లేదు, మనలాంటి వాళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళందరూ టికెట్ తీసుకోవాలి.
థర్టీ రూపీస్ టోల్ గేట్ ఇది.
చేసి.
తిరగ తిప్పించలేదే, అట్లా కనిపిస్తుంది వీడియోలో. సో థర్టీ రూపీస్ పెట్టి మనం టికెట్ తీసుకొని ఇక్కడి నుంచి మనకి నరసింహస్వామి కొండ స్టార్ట్ అయిపోతుంది అనమాట.
సో చాలా బాగుంటుంది గుడి, తప్పకుండా విజిట్ చేయండి ఎవరైనా వచ్చినప్పుడు. సో విజిట్ చేస్తారులేండి ఎవరైనా జొన్నవాడకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ కూడా వస్తారు. పక్కనే జస్ట్ త్రీ కిలోమీటర్స్లోనే మనకు ఉంటుంది కాబట్టి టెంపుల్లో.
ఇక్కడ నుంచి కూడా సిటీ వ్యూ కనిపిస్తుంది. ఇంకా కొండ మీదకి వెళ్ళామంటే చాలా బాగా కనిపిస్తుంది, అది కూడా చూపిస్తాను. మనం దారిలో వెళ్ళేటప్పుడు స్వామివారి దశావతారాలన్నీ చూడొచ్చండి. ఈ విధంగా విగ్రహాల్లాగా ఉంటాయన్నమాట. సో కూర్మావతారం, మత్స్యావతారం, ఇలా స్వామివారికి పదవతారాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా మనకి ఇక్కడ శిలల్లాగా చేస్తున్నారు. ఇంతకు ముందు లేదండి, ఇప్పుడే డెవలప్ చేస్తూ ఉన్నారు. సన్సెట్ టైంలో వచ్చాం కదండి, వ్యూ అయితే అసలు అద్భుతంగా ఉంది. కరెక్ట్గా సూర్యుడు ఆ విగ్రహాలకి వెనక పక్కే ఉండి చూడ్డానికి నిజంగా ఎంత బాగుందంటే చూపిస్తాను చూడండి వీడియోలో. ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క స్టోరీ ఉంటుందండి. ఇది వచ్చేసి వామన అవతారము. బలిచక్రవర్తిని కాలు పెట్టి పాతాళంలోకి తొక్కేస్తారు కదా, సో ఆ అవతారం అన్నమాట. అలాగే రామావతారం, కృష్ణావతారం, కల్కి అవతారం, కూర్మ అవతారం, ఇలా పది అవతారాలు ఉన్నాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ ఉందండి. సో వాటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మన పురాణాల గురించి మనం తెలుసుకోవాలి. మ్యాక్సిమం కృష్ణావతారం, రామావతారం గురించి అందరికీ తెలిసే ఉంటుంది కదా. మిగిలిన అవతారాల గురించి తెలుసుకోవాలంటే పురాణాలు చదవాల్సిందే మరి.
ఇప్పటికి ఎనిమిది అవతారాలు చూపించాను కదా, ఇంకా నెక్స్ట్ కృష్ణ అవతారం, లాస్ట్ కల్కి అవతారం అండి. సో టెంపుల్ వచ్చేస్తుంది అవతారాలు చూసేసరికి వచ్చేసాయి, చూపిస్తాను.
ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది కదండి, ఈ యారో మార్క్ చూపించిన సైడ్ వెళ్ళామంటే వేదగిరి ఆశ్రమం, శివాలయం వస్తాయన్నమాట. ఇక్కడ చూసారా, కరెక్ట్గా కృష్ణుడికి వెనక భాగంలో సూర్యుడు వచ్చి చూడ్డానికి ఏదో మూవీ సెట్టింగ్లో సెట్టింగ్ చేసినట్లుగా ఉంది కదా. నిజంగా అసలు ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందంటే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. సో ఫైనల్లీ కల్కి అవతారము. ఈ అవతారాలన్నీ అయిపోయేసరికి మనకి టెంపుల్ వచ్చేస్తుంది. ఫైనల్లీ మనం రీచ్ అయిపోయాము. అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అదే ఎంట్రన్స్ అండి. నరసింహస్వామి గుడి బోర్డు కూడా కనిపించేసింది. సో మనకి ఇక్కడ ఖాళీగానే ఉంది కాబట్టి పార్కింగ్ అంతా కూడా టెంపుల్ పక్కనే చేసుకోవచ్చు. స్వామివారి ఆలయానికి ముందు ఒక పెద్ద మండపం ఉందండి. స్వామివారి బ్రహ్మోత్సవాలు జరిగే టైంలో జనాలందరూ వస్తారు కదా, అప్పుడు ఇక్కడ నిద్ర చేయడానికి మంచిగా ఉంటుంది. బ్రహ్మోత్సవాల టైంలో స్వామివారికి ఏదన్నా ఉత్సవాలు జరపాలంటే ఇక్కడ జరుపుతారండి. సో ఈ మండపంలో జనాలు కూర్చొని దాన్ని చూడొచ్చు. ఎదురుగ్గా నాలుగు కాళ్ళ మండపం కనిపిస్తుంది కదండి. బ్రహ్మోత్సవాల టైంలో స్వామివారికి ఉయ్యాల సేవ ఇక్కడే చేస్తారు. మేము ఫైవ్ టెన్కి బయలుదేరాము. టెంపుల్కి రీచ్ అయ్యేసరికి సిక్స్ అయిపోయింది. మధ్యలో ఆ దశావతారాల దగ్గర కొంచెం స్లోగా వ్యూ చూసుకుంటూ వచ్చాం కాబట్టి. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఓపెన్లో ఉంటుందండి. మళ్ళీ మూడు గంటలకు ఓపెన్ చేస్తారు. ఎనిమిది గంటల వరకు దర్శనం చేసుకోవచ్చు. ఈ గోపురం స్టార్టింగ్లోనే ఒక ఆమె స్వామివారి నామాలు పెడుతూ ఉందండి. మా పాప అది చూసిందంటే ఒప్పుకోదన్నమాట, అందరికీ పెట్టించేస్తుంది దాంతోపాటు.
నువ్వే వెళ్ళిపోతావా మెట్లెక్కి?
అందరు పెట్టేసుకున్నారు.
సో పక్షుల సౌండ్ విన్నారు కదా. సో మనం పల్లెటూరులో ఉన్నప్పుడు పొద్దున్నే నిద్ర లేవాలంటే పిచ్చుకల సౌండ్తో ఈ విధంగా లేచేవాళ్ళము. ఇప్పుడు సిటీ లైఫ్లో మనకి అలారం సౌండ్తో లేవాల్సి వస్తుంది. ముందు చూపించిన గోపురంలో నుంచి ఎంటర్ అవ్వగానే మనకి కొబ్బరికాయలు అలాగే పూలమాలలు అన్నీ కూడా ఉంటాయండి. సో దానికి ఆపోజిట్ సైడ్లో స్వామివారి ప్రసాదాలు, లడ్డు, పులిహార ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనకి నిత్య పూజలు అలాగే వారం వారం స్పెషల్గా స్వామివారికి చేసే పూజలు అన్నిటికీ సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయండి. అలాగే స్థల పురాణం కూడా ఉంటుంది. మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడి విశిష్టత ఏంటి, దానికి సంబంధించిన కథ ఏంటి అనేది తెలుసుకోవాలి కదా. దానికోసం అని చెప్పేసి స్థల పురాణం కూడా ఉంటుంది. మనం కొబ్బరికాయ ఏదైనా తీసుకున్నా సరే ఇక్కడ ధ్వజస్తంభం ఉంది కదండి, దానికి ముందే కొట్టుకొని తీసుకొని వెళ్ళాలన్నమాట, గుడి లోపల కొట్టరు. ఇక్కడ స్వామివారు స్వయంగా వెలిసారండి. పూర్వకాలంలో కశ్యప ప్రజాపతి లోక సంరక్షణార్థం సప్త ఋషులతో ఏడు హోమగుండాలు ఏర్పరిచి హోమం చేశారంటండి. ఆ సమయంలో హోమానికి ఎటువంటి విఘ్నాలు జరగకుండా అక్కడ గోవిందరాజస్వామిని ప్రతిష్ఠించారంట. పూర్ణాహుతిని హోమంలో వేసిన తర్వాత ఒక జ్యోతి ఉద్భవించి ఉత్తర దిశగా ప్రయాణిస్తూ వచ్చి ఇక్కడ స్వామివారు వెలిసిన కొండల్లో గుహల్లోకి వచ్చి మాయమైపోయిందంట. సో అందరూ కూడా ఆ జ్యోతిని వెంబడించి వచ్చి చూసేసరికి ఇక్కడ స్వామివారు అలాగే ఉన్నారనమాట విగ్రహ రూపంలో. ఆ హోమం జరిగిన ఏడు గుండాలు కూడా ఇప్పుడు ఏడు కోనేర్లుగా మనకి ఈ గుడికి దక్షిణ భాగంలో ఉన్నాయండి. వాటిని కూడా చూపిస్తాను. ఈ గుడి యొక్క విశిష్టత అలాగే స్వామివారు ఎలా ఉద్భవించారు ఇక్కడ అనేది చెప్పాను కదా. ఇప్పుడు ముందుగా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకొని వచ్చేద్దాము. ఈ ధ్వజస్తంభం అయితే గుడికి మెయిన్ అట్రాక్షన్గా నిలిచిందండి. చాలా బాగుంది. ఈ మధ్య ప్రతిష్ఠించారనుకుంటాను. లోపల కూడా ఒక కళ్యాణ మండపం ఉందండి. స్వామివారికి నిత్య పూజల్లో కళ్యాణోత్సవం జరిగేటప్పుడు ఇక్కడ చేస్తారనుకుంటాను. స్వామివారి గుడిలోకి వెళ్లే ముందు ఒక పక్క ఆంజనేయ స్వామి, ఇంకొక పక్క గరుత్మంతుడు ఉంటారండి ఈ విధంగా కొండపైన. ఇక్కడ కూడా గిరి ప్రదక్షిణ చేస్తారండి. సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది, అలాగే ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం కలుగుతుందని చెప్పేసి నమ్మకం అన్నమాట. స్వామివారిని చూపిస్తాను, చక్కగా మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి.
సో కింద స్వామివారు ఉంటారు, పైన అమ్మవారు ఉంటారు. మనం అమ్మవారిని దర్శించుకోవాలంటే పైకి వెళ్ళాలండి మెట్లెక్కి.
గంట చూసారా ఎంత పెద్దగా ఉందో. ఈ గంటని కొన్ని సందర్భాల్లో మాత్రమే మోగిస్తారు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. వచ్చేటప్పుడు చేతిలో ఏమీ పెట్టుకొని రాకూడదు. ఒకవేళ కొబ్బరి చిప్పలు లాంటివి ఏమన్నా ఉన్నా సరే వాటికి ఇచ్చేయాల్సిందే, లేదంటే పైన పడతాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మనకి ఇలా పైకి వచ్చిన తర్వాత సిటీ వ్యూ మొత్తం కనిపిస్తుందండి. అలాగే స్వర్ణాల చెరువు కూడా కనిపిస్తుంది. చాలా బాగుంటుందండి వ్యూ. ఈవినింగ్ టైంలో వచ్చామంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి మనకి మెట్ల పైన గుడి, అక్కడే అమ్మవారు ఉంటారనమాట. తిరుమలలో ఏ విధంగా అయితే పసుపు కుంకుమలతో మెట్లకు బొట్లు పెడతారో అదే విధంగా ఇక్కడ కూడా మొక్కుకున్న వాళ్ళు మెట్లకి బొట్లు పెట్టుకుంటూ వెళ్తారండి.
గాజులు ఇచ్చారు పూజారి గారు.
లక్ష్మీ అమ్మవారు పైన ఉంటారండి, కింద లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారనమాట. సో అమ్మవారిని దర్శించుకుంటే పూజారి గారు గాజులు ఇచ్చారు.
మనం పైకొచ్చే కొంది టెంపుల్ వ్యూ అనేది ఇంకా బాగా చూడొచ్చు. అలాగే సిటీ వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారా, ధ్వజస్తంభం గోపురం చక్కగా కనిపిస్తున్నాయి కదా. చల్లగా గాలి కూడా వస్తుంటుందండి, చాలా బాగుంటుంది.
సో స్వామివారిని కింద దర్శించుకున్నాం కదండి. మనకి ఇక్కడే ఈ గర్భగుడి కనిపిస్తుంది కదా, అదేనండి స్వామివారు ఉండేది కూడా. వ్యూ బాగుంది కదా,
అమ్మవారి టెంపుల్కి బ్యాక్ సైడ్ వ్యూ అయితే ఇంకా అదిరిపోయిందండి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటుందని చెప్పేసి. అంతకుముందు వచ్చినప్పుడు మార్నింగ్ టైంలో వచ్చాము, సో వ్యూ అయితే అంతలా ఎంజాయ్ చేయలేకపోయాము. సాయంత్రం వచ్చినప్పుడు చూస్తే చాలా బాగుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఈ చెట్టుకి నిండా ఏంటి ఉయ్యాలలు కట్టేస్తున్నారు అనుకుంటున్నారా? సో ఇక్కడ పిల్లలు లేని వాళ్ళు సంతానం కోసం స్వామివారికి మొక్కుకొని నిద్ర చేస్తాము, లేదంటే గిరి ప్రదక్షిణ చేస్తామని ఏదో ఒకటి మొక్కుకొని ఉయ్యాలు కడతారండి. అప్పుడు వాళ్ళ కోరిక నెరవేరుతుందని చెప్పేసి గట్టి నమ్మకం అనమాట.
వాళ్ళు కట్టుకున్న శారీస్ని చివర్లో కానీ ఎక్కడైనా కొంచెం కొంగు చింపి అందులో ఒక రాయిని ఏదో ఒకటి పెట్టి అలా కడతారనమాట. టెంపుల్ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే వ్యూ చాలా పీస్ఫుల్గా ఉందండి. అసలు వ్యూ అయితే సూపర్గా ఉంది. చూస్తున్నారా, సన్సెట్ టైంలో వచ్చాం కాబట్టి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మాటల్లో చెప్పలేను, చూస్తే మీకే అర్థమవుతుంది కదా.
అంతకుముందు గిరి ప్రదక్షిణ చేయాలంటే కొండ మీద రాళ్ళలోనే చేసేవాళ్ళు. సో అందరికీ అనుగుణంగా ఉండాలి, ఇబ్బంది లేకుండా ఉండాలి భక్తులకి అని చెప్పేసి చక్కగా రోడ్డు వేస్తున్నారండి. ఇప్పుడు గిరి ప్రదక్షిణ చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, చక్కగా రోడ్డు ఉంటుంది గుడి చుట్టూ కూడా.
సో నాకు తెలిసినంత వరకు టెంపుల్ బాగానే చూపించాను అనుకుంటున్నానండి. చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది టెంపుల్. ఎవరైనా వస్తే తప్పకుండా మిస్ అవ్వకుండా నెల్లూరుకి ఈసారి ఖచ్చితంగా విజిట్ చేయండి. అది ఈవినింగ్ టైంలో వచ్చారంటే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ అనేది. ఇంకాసేపు ఉండొచ్చు, బట్ మనం జొన్నవాడ టెంపుల్ కూడా వెళ్ళాలి కదా, టైం అయిపోతుంది, చీకటి పడిపోతుంది. సో అందుకే బయలుదేరేస్తున్నాము. నెక్స్ట్ ఇప్పుడు జొన్నవాడ టెంపుల్కి వెళ్దాము.
చీకటి పడిపోతుంది కదా, లైట్స్ వేశారు. లైట్స్ వేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో గోపురం కదా. ఇందాక మీకు గుడికి సంబంధించిన స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చెప్పాను కదండి, ఏడు కోనేరులు ఉన్నాయి చూపిస్తానని చెప్పేసి అక్కడికే వెళ్తున్నామండి. టెంపుల్కి దక్షిణ భాగంలో మనకి ఈ కోనేరులు ఉంటాయండి. అక్కడ కనిపిస్తున్నాయి చూసారా, చెట్లు మొలిచేస్తున్నాయి, అదేనండి కోనేరులు. సో ఒకటి రెండు, ఇంకా ముందుకెళ్తే మిగిలిన కోనేరులు అన్నీ ఉంటాయి. ఏడు కోనేరులు ఉంటాయండి. నిజంగా ఎంత విశేషమో కదండి. ఆ కాలంలో సప్త ఋషులు హోమం చేసిన ఏడు గుండాలు కూడా ఇప్పుడు ఏడు కోనేరులుగా మనకు కనిపిస్తున్నాయంటే నిజంగా చాలా అద్భుతమనే చెప్పాలి. ఈ కోనేరుకు ఆపోజిట్లోనే ఏడు మండపాలు ఉంటాయండి. ఆ మండపాల్లో సప్త ఋషులకు సంబంధించిన వివరాలు, ఎవరెవరు హోమం చేశారు, వాళ్ళకి సంబంధించిన వివరాలన్నీ కూడా ఉంటాయి.
ఈ కోనేరులో అయితే మనం దిగడానికి వీలుండదండి. అక్కడే హెచ్చరిక అనేసి బోర్డు వేసి ఉంటారు, దిగద్దని చెప్పేసి.
టెంపుల్కి అయితే చాలాసార్లు వచ్చున్నాను కానీ ఈ ప్లేస్కి అయితే రాలేదండి. ఫస్ట్ టైం ఏడు కోనేరులు చూడడానికి ఫస్ట్ టైం వచ్చాను అనమాట. సో నేను కూడా ఫస్ట్ టైమే చూస్తా ఉన్నాను. చాలా బాగున్నాయి అసలు. ఎవరైనా వచ్చినప్పుడు ఈసారి మిస్ అవ్వకండి. కొంచెం ఫ్రంట్కి వచ్చారంటే మీకు ఇక్కడ రోడ్డు ఉంటుందన్నమాట. లెఫ్ట్ టర్న్ తీసుకున్నారంటే అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే మీకు తెలుస్తుంది, మీకు మీకు కనిపిస్తాయి ఇవి.
ఇక్కడ ఐదు కోనేరులు వరుసగా ఉన్నాయండి. కొంచెం దూరంలో ఇందాక వచ్చేటప్పుడు చూపించాను కదా, చెట్లు అన్నీ మొలిచేసి ఉన్నాయి. రెండు కోనేరులు అయితే కొంచెం దూరంగా ఉన్నాయి. ఎవరైనా ఇక్కడికి వచ్చినప్పుడు ఈసారి తప్పకుండా ఏడు కోనేరులను కూడా దర్శించుకొని వెళ్ళండి.
అయ్యో కోతి నీ దగ్గరకు వస్తుంది, అది ఎంత తెచ్చామనేసి. అయ్యో వాటికి కోతులు ఉంటాయి జాగ్రత్త, ఏదో ఇస్తామని చెప్పేసి మనుషుల్ని ఫాలో అవుతా వస్తుంది కోతి.
నడిచొచ్చే వాళ్ళకి సపరేట్ దారి ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టెప్స్గా ఈ దారి ఉంటుందన్నమాట నడిచి రావడానికి. ఏడు మండపాలు, వాటికి ఆపోజిట్లో ఏడు కోనేరులు ఉంటాయి.
నెక్స్ట్ టైం ఎవరైనా నరసింహస్వామి కొండకు వచ్చారంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఇవి చూడండి, చాలా బాగుంటుంది. లేకపోతే మిస్ అయిపోతారు లైఫ్లో ఇది చూడలేదని చెప్పేసి.
స్థల పురాణంలో చెప్పిన విధంగా ఈ హోమాన్ని రక్షించడం కోసం ఇక్కడ గోవిందరాజ స్వామిని ప్రతిష్ఠించారండి. సో ఇప్పటిది కాదనమాట ఈ టెంపుల్ కూడా. స్థల పురాణం ప్రకారం అయితే ఇక్కడున్న ఈ ఏడు మండపాలు, ఈ ఏడు కోనేర్లు, అలాగే ఈ గోవిందరాజస్వామి గుడి కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితమేనండి. ఇప్పుడు ధ్వజస్తంభాలన్నీ కూడా పంచలోహాలతో అలా చేస్తూ ఉన్నారు కదా, కానీ ఈ ధ్వజస్తంభం మాత్రం చెక్కతో చేస్తున్నారండి. కోనేరుల దగ్గరికి వెళ్ళేసరికి చీకటి పడిపోయింది. అక్కడి నుంచి రిటర్న్ అయ్యాము. అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా, అదేనండి నరసింహస్వామి కొండ. ఇప్పుడు మనమైతే జొన్నవాడకి వెళ్తున్నాము. సో ఇక్కడ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్ళామంటే మనకి జొన్నవాడ టెంపుల్ వచ్చేస్తుంది. చాలా దగ్గరేనండి, ఎక్కువ డిస్టెన్స్ ఏం లేదు, ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాము. సో లైటింగ్ అంతా కనిపిస్తుంది కదా, అదేనండి జొన్నవాడ టెంపుల్. జొన్నవాడలో వచ్చేసి పొద్దున్నే ఆరున్నరకి ఓపెన్ చేస్తే మధ్యాహ్నం ఒంటి గంట వరకు గుడి ఓపెన్లోనే ఉంటుందండి. అన్నదానం వచ్చేసి పన్నెండు గంటల నుంచి రెండున్నర లోపు జరుగుతుందన్నమాట. మళ్ళీ గుడిని సాయంత్రం ఐదు గంటలకే ఓపెన్ చేస్తారు. మళ్ళీ అప్పటి నుంచి తొమ్మిది గంటల వరకు దర్శనం ఉంటుంది. జొన్నవాడ చాలా ఫేమస్ కదండి. సో ఇక్కడ చాలామంది నిద్ర చేస్తూ ఉంటారు. మనకి రూమ్స్ అన్నీ కూడా టెంపుల్ పక్కనే అవైలబుల్గా ఉంటాయి, ఎక్కడ దూరం కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడి నుంచి కూడా నరసింహకొండ కనిపిస్తుంది చూసారా. మనకి ఇక్కడ కూడా పార్కింగ్కి ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారండి. సో పార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాలి. సో ఈ దారిలో అంతా కూడా మనకి రూమ్స్ ఉంటాయండి. గుళ్ళో కొబ్బరికాయ కొట్టాలన్నా, దీపం పెట్టాలన్నా, అమ్మవారికి చీర ఇవ్వాలన్నా అలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి దొరుకుతాయి. జొన్నవాడలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ఆ టైంలో ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. జొన్నవాడలో జరిగే బ్రహ్మోత్సవాల టైంలో కళ్యాణోత్సవం జరిగేటప్పుడు స్వామివారికి అమ్మవారికి తలంబ్రాలు నరసింహకొండ నుంచి తీసుకొస్తారు.
ఇక్కడ ఆర్యవైశ్యులకని, బ్రాహ్మణులకని సపరేట్ సపరేట్గా కూడా రూమ్స్ ఉంటాయండి. శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి అమ్మవారి దేవస్థానానికి రీచ్ అయిపోయాము. మనకి స్టార్టింగ్లోనే అన్నదాన సత్రం ఉంటుందండి. దానికి ఆపోజిట్లోనే కౌంటర్ ఉంటుంది. మనం ఏదైనా అన్నదానానికి విరాళాలు ఇవ్వాలనుకుంటే అక్కడ ఇవ్వచ్చు. గుడిలోకి అయితే ఎంటర్ అవుతా ఉన్నాము. మనకి ఇక్కడ అమ్మవారికి సంబంధించిన పద్దెనిమిది శక్తిపీఠాలు ఎక్కడెక్కడ అమ్మవారు ఏ ఏ రూపాల్లో ఉన్నారనేది కూడా కంప్లీట్గా ఇచ్చుంటారనమాట. సో అక్కడే స్థల పురాణం కూడా ఉంటుంది. గుడికి సంబంధించిన కథనంతా కూడా మనం అక్కడ తెలుసుకోవచ్చు. ఈ గుడిలో ఉన్న అమ్మవారిని, స్వామివారిని మన పురాణాల ప్రకారం ఎంతోమంది గొప్ప ఋషులు అలాగే శంకరాచార్యులు కూడా దర్శించుకున్నారని అంటూ ఉంటారండి. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఇంకొక టికెట్ కౌంటర్, అలాగే స్వామివారి సేవలు, అలాగే వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా బోర్డులో మెన్షన్ చేసి ఉంటారండి. ఇక్కడ కూడా అమ్మవారికి చీరను తీసుకొచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అమ్మవారికి చీర ఇవ్వాలనుకుంటే ఒక ప్రైస్ ఉంటుందన్నమాట. అలాగే చీర అమ్మవారికి కట్టాలి అనుకుంటే ఇంకొక ప్రైస్ ఉంటుంది. అది ఇచ్చి మనం వాళ్ళు చెప్పిన డేట్లో వచ్చామంటే అమ్మవారికి ఆ చీర కట్టి మనకి చూపిస్తారు. మేము వెళ్ళినప్పుడు కూడా చాలామంది గుళ్ళోనే నిద్ర చేస్తూ ఉన్నారండి. సో మామూలుగా అయితే అందరూ గుళ్ళోనే నిద్ర చేసేవాళ్ళు. ఇక్కడ భక్తులు పెరగడంతో ప్లేస్ సరిపోక బయట రూమ్స్ అన్నీ కూడా కన్స్ట్రక్ట్ చేశారు. ముగ్గులు చూసారా, ఒకటి కాదండి, గుడి చుట్టూ కూడా వేస్తున్నారు. అసలు ఎంత చక్కగా వేస్తున్నారో, ఎంత పెద్ద పెద్ద ముగ్గులు. సో ఇదేనండి మెయిన్ టెంపుల్లోకి వెళ్ళేదారి. మనం ఒకసారి ప్రదక్షిణ చేసుకొని మొత్తం అంతా చూసిన తర్వాత టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కళ్యాణ మండపం అండి, శివపార్వతుల కళ్యాణ మండపం. ఇది వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. మనకి పక్కనే కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయం కూడా ఉందండి. ఇక్కడికి వెళ్ళామంటే పూజారి గారు కొద్దిగా బియ్యం ఇస్తారనమాట. సో ఆ బియ్యాన్ని మనం తీసుకొచ్చి పూజ గదిలో పెట్టుకోవాలి. అన్నపూర్ణాదేవి ఆలయం పక్కనే ధ్వజస్తంభం అలాగే శివలింగం కూడా ఉంటుందండి. ఎవరైనా వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ మనకి ఆపోజిట్లో ఒక బెంచ్ ఉంటుందండి. మనం దీపాలు ఏమన్నా వెలిగించాలి అనుకుంటే అందులోనే వెలిగించాలి, కింద మాత్రం వెలిగించకూడదు. కశ్యప ప్రజాపతి మూడు యజ్ఞగుండాలని ప్రతిష్ఠించాడంటండి. అందుకు శివుడు సంతోషించి లింగ రూపంలో ఆ హోమగుండాల్లో నుంచి ఉద్భవించారంట. యజ్ఞం జరిగే ప్రదేశాన్ని జన్నద అని పిలుస్తారు. తర్వాత అది జొన్నవాడగా మారింది. స్వామివారు ఇక్కడ వెలిసిన తర్వాత ఆ అమ్మవారు స్వామివారిని వెతుక్కుంటూ వచ్చారంట. అప్పుడు స్వామివారు నేను ఇక్కడ ఉన్నాను, నువ్వు కూడా ఇక్కడే ఉండమని కోరుకోగా స్వామివారి కోరిక ప్రకారం అమ్మవారు ఇక్కడే వెలిశారు. అమ్మవారు విగ్రహ రూపంలో పెన్నా నదిలో వెలిసి చేపలు పట్టే వాళ్ళకు దొరికారంటండి. ఆ సమయంలో శంకరాచార్యులు వారు కైలాసగిరికి వెళుతూ ఇక్కడికి వచ్చి ఇది అమ్మవారి విగ్రహం అని చెప్పి స్వామివారి పక్కనే ప్రతిష్ఠించారంట. అంటే ఈ పుణ్యక్షేత్రాలు ఎంత గొప్పవో ఆలోచించండి. ఎంతోమంది మహానుభావులు తిరిగిన ఈ పుణ్యక్షేత్రంలో మనము అడుగుపెట్టామంటే అది మన అదృష్టమనే చెప్పుకోవాలి కదా. గర్భగుడిలో మనకి స్వామివారు ముందుంటారండి. నెక్స్ట్ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఉంటారు. ఆ తర్వాత కామాక్షి తాయి అమ్మవారు ఉంటారనమాట.
గుడిలో నుంచి బయటకు రాగానే మనకి తీర్థ ప్రసాదాలు ఇస్తారండి. శీఘ్ర దర్శనమైనా ఫ్రీ దర్శనమైనా అన్నీ ఒకే దగ్గర ఉంటాయండి. కాకపోతే రష్ లేనప్పుడు ఫ్రీ దర్శనంలోనే ఈజీగా వెళ్ళిపోవచ్చు. రష్ ఉంటే మాత్రం శీఘ్ర దర్శనంలో వెళ్తే మంచిది. గుళ్ళో ఇచ్చే పులిహార ప్రసాదం అంటే మీలో ఎంతమందికి ఇష్టం? Let me know in comments.
So నాకు చిన్నప్పుడు పుట్టెంట్రుకలు అంటారు కదా, అవి తీసింది ఇక్కడేనంటండి, మా మమ్మీ చెప్తా ఉంది.
జొన్నవాడలో కూడా చాలామంది తలనీలాలు ఇస్తూ ఉంటారు. మనం టెంపుల్ నుంచి బయటకు రాగానే రైట్ సైడ్లో మనకు ఒక దారి ఉంటుంది. అటు వెళ్ళామంటే మనం తలనీలాలు ఇచ్చే ప్లేస్ వస్తుంది. అలాగే పెన్నా నది కూడా వస్తుందన్నమాట. ఇక్కడ పెన్నా నదిలో స్నానం చేస్తే మనం చేసిన పాపాలన్నీ కూడా పోతాయంటారు. సో అలాగని చెప్పేసి పాపాలు చేసేసి వచ్చి ఎంతసేపు పెన్నా నదిలో స్నానం చేయొద్దండి.
జొన్నవాడ టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంక ఇంటికి బయలుదేరేసామండి. మామూలుగా లైటింగ్ ఉన్నప్పుడు వచ్చుంటే, అంటే వెలుతురులో వచ్చుంటే ఒకలా ఉండేది టెంపుల్లో. ఇప్పుడు చీకటి అయిపోయిన తర్వాత వచ్చాం కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట లైటింగ్స్లో చూడడం కూడా. దర్శనం అయితే బాగా అయింది, అంత రష్ ఏం లేదు, చాలా బాగా జరిగిందనమాట. నరసింహస్వామి కొండ టెంపుల్ అయితే ఫస్ట్ క్లోజ్ చేసేస్తారని అక్కడికి వెళ్ళాము. అదైతే బాగా కనిపించింది కదా, మీ అందరు కూడా బాగా చూసారని అనుకుంటున్నాను.
నెల్లూరుకి అయితే రీచ్ అయిపోయాము. వెళ్ళేటప్పుడు చెప్పాను కదా, వచ్చేటప్పుడు టైం ఉంటే ఇంకొక టెంపుల్ చూపిస్తానని చెప్పేసి ఆ టెంపుల్కే వచ్చాము. ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ అండి. స్వర్ణాల చెరువు పక్కనే ఉంటుంది. సో ఈ టెంపుల్ కూడా ఇప్పటిది కాదండి, కొన్ని వందల సంవత్సరాలు శతాబ్దాల క్రితం అనమాట. ఈ టెంపుల్లో కూడా అంగరంగ వైభవంగా ఉత్సవాలు జాతరలు జరుగుతూనే ఉంటాయండి. ఇప్పుడు కూడా ఏదో ఉత్సవం జరిగినట్టుందండి. ఇక్కడ అమ్మవారిని డెకరేషన్ చేసినవన్నీ కూడా ఉన్నాయి. ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం. టెంపుల్లోకి ఎంటర్ అవ్వడానికి మనకి మూడు దారులు ఉన్నాయండి, ఎలాగైనా రావచ్చు. ఈ గుడి నిర్మాణం అంతా కూడా బొంతరాలతో చేశారండి. చూపిస్తాను మీకు చూడండి. ఇక్కడ వాహనాలు అవన్నీ తీసుకొచ్చి పూజలు చేయించుకుంటూ ఉంటారు. మనకి పూజలు వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. అలాగే ఈ గుడికి సంబంధించిన చరిత్రను కూడా ఇక్కడ మనకి ఇచ్చున్నారనమాట. ఈ గుడి నిర్మాణం అంతా కూడా బొంతరాలతోనే చేశారంటండి. ఈ గుడి నిర్మాణం అంతా కూడా బొంతరాలతోనే చేశారండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఇవన్నీ కూడా బొంతరాళ్ళే. నెల్లూరులో ఉన్నా సరే ఈ గుడికి నేను మొదటిసారి వస్తున్నానండి. చాలా బాగుంది టెంపుల్ అసలు.
అమ్మవారి శక్తి రూపాలన్నింటినీ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. గుడిలో అసలు ఎంత చక్కగా ముగ్గులు పెడతారంటే ఈ విధంగా మాకు అసలు రానే రావు. సో అమ్మవారి అన్ని రూపాలని మనకి ఇక్కడ మెన్షన్ చేసి స్కందమాత ఇట్లాగా ఇగో చూసారా, చక్కగా ఉంది ముగ్గు.
ఇక్కడ గర్భగుడిలో ఉండే అమ్మవారు ఇరుకలలతో ఉంటారండి. అందుకే అమ్మవారికి ఇరుకలల పరమేశ్వరి దేవి అని పిలుస్తారు.
ఇక్కడ ఏదో స్పెషల్గా పూజలు జరిగాయన్నాను కదండి, రాహుకాల దీపారాధన పూజలు అయితే చేసున్నారు. సో ఈ రోజు అయితే మనం మూడు టెంపుల్స్ని దర్శించుకున్నాము. అన్నీ కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితంవే. అలాగే ఎంతో విశిష్టత మహిమ కలిగిన టెంపుల్సేనండి.
దర్శనం అన్ని టెంపుల్స్లో బాగా జరిగింది. సో మీ అందరు కూడా బాగా చూసారు దేవుణ్ణి అని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe to our channel. Thank you so much for watching this video. Bye.